Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను బుధవారము 22వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్టాక్ ఇన్ఫర్మేషన్ కలికిరి తెలుసుకునే ముందు నిన్న సాయంత్రము గుర్రంకొండ ఎలా వెళ్ళింది, మొలకల చెరువు ఎలా వెళ్ళిందో చూద్దాం. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక 670 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. 25 కిలోల బాక్సు, పెద్ద బాక్సులు అన్నమాట. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 630 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. మొలకల చెరువు మార్కెట్ కూడా బాగానే పోయినాయి ధరలు అనేది. కొంచెం వర్షానికి కాయలు తడిసినా కానీ రేట్లు అనేది పర్వాలేదు, బాగానే పోయినాయి టాప్ ధర అయితే కనుక. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక స్టాకు నిన్నటి మీద ఈరోజు కొద్దిగా పెరిగింది ఫ్రెండ్స్. నిన్న పండగని కొద్దిగా తగ్గింది స్టాకు. ఈరోజు అయితే కనుక కొద్దిగా పెరిగింది. పెరిగింది అయితే అంటే స్టాకు భారీగా అయితే పెరగలేదు, కొద్దిగా లైట్గా స్టాక్ అనేది ఎక్కువగానే వచ్చింది నైట్. ఒక్కొక్కసారి తెల్లవారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది మార్కెట్కి. ఈ మార్కెట్ స్టార్ట్ 6 గంటలకే అవుతుంది ఫ్రెండ్స్ ఏలంపాట్లు అయితే కనుక. ఇంకా ఏమైనా ఒక్కొక్కసారి తెల్లారితో స్టాక్ వస్తుంది కాబట్టి అలా ఏమైనా వస్తుందా, ఇదే స్టాకా ఎలా ఉంటుందో చూడాలి. నిన్నైతే కనుక 370 రూపాయల వరకు అయితే టాప్ ధర పోయింది. ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి ధరలు. మరొక వీడియో.